కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో సూపర్డెంట్ ను సస్పెండ్ చేయాలి. ఎమ్మిగనూరు పట్టణ ప్రభుత్వ ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న సూపర్డెంట్ మైత్రి అవినీతికి పాల్పడుతూ ఆడబిడ్డల కాన్పుల విషయంలో ఆశ వర్కర్లను అడ్డుగా పెట్టుకుని డబ్బులు లాగుతూ బీసీలను ఇబ్బంది పెట్టడం సరికాదని రాష్ట్ర మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి గౌరవ అధ్యక్షులు కొండయ్య మీడియాతో మాట్లాడారు. అనంతరం సూపర్డెంట్ మైత్రి భర్త కూడా డాక్టర్గా ప్రభుత్వ ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్నాడు. సక్రమంగా ప్రభుత్వ ఆసుపత్రిలో డ్యూటీ నిర్వహించడం లేదు. విధులు నిర్వహిస్తున్న వేరే డాక్టర్ని, స్టాఫ్ నర్సుల్ని, సెక్యూరిటీని కూడా ఇబ్బంది పెడుతుందని, ఇంత జరుగుతున్న విషయానికి డిఎంఓకి, డిఎంహెచ్ఓకి, ఆర్ఓకి ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోలేదని బాధితులు వాపోయారు.
కూడా నిర్లక్ష్యంతో కొడుకును పోగొట్టుకున్నాడు ఆయన. రమేష్ అని ఈ బాధితుడు కూడా కానుపు కాను పోతే అంత బాగుంది ఓకే అన్నారు, తీరా చూస్తే చనిపోయింది అని చెప్పినారు. ఏమిది అంటే వాళ్ళు హాస్పిటల్కి తీసుకొని డబ్బులు ఖర్చు పెట్టలేని స్థితిలో బీద వాళ్ళు ఉన్నారు. మరి అటువంటి వాళ్ళకి మరి మీ రోజు ట్రీట్మెంట్ సరిగా ఇవ్వకుండా, అంటే మీ హాస్పిటల్కి వస్తే ట్రీట్మెంట్ సరిగా ఇస్తారు, అక్కడికి రాకపోతే మీ జనరల్ హాస్పిటల్ అయితే మీ నిర్లక్ష్యంతో ఇస్తారా మీరు? ఇది ఎక్కడి న్యాయం అండి? బీద ప్రజలు ఎంతో చుట్టుముట్టు గ్రామాల నుంచి ఒక ఉండేది మనకు జనరల్ హాస్పిటల్ ఇక్కడ పెద్దది, ఇంకా 100 పడకలు కూడా కాలేదు. ఉండే పడకలకే ఈరోజు ఇంత దౌర్భాగ్యం పరిస్థితి ఉంది. ఇంకా 100 పడకల పరిస్థితి వస్తే ఇంకా ఎన్ని ఘోరాలు నేరాలు జరుగుతాయో అర్థం కావడం లేదు.
సిజరింగ్ 3000 4000
సిజరింగ్ చేయాల్సి వస్తే ఒక్కొక్క పేషెంట్ దగ్గర 3000, 4000, 5000 కలెక్షన్ చేస్తూ ఉన్నారు. మరి కలెక్షన్ చేసేటప్పుడు గవర్నమెంట్ ఆసుపత్రి ఎందుకు, ఇంకా వీళ్ళ ఇంత స్టాఫ్ ఎందుకు, ఇదంతా ఎందుకు? అక్కడికి వచ్చిన వాళ్ళంతా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి బోర్డు వేసేయండి ఊరికే, వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు.
ఆడ
అంటే మీ దగ్గరికి వస్తే మా ప్రైవేట్ హాస్పిటల్కి రండి.
ఆమె ప్రైవేట్ క్లినిక్లో చూపించుకుంటేనే ఆమె జనరల్లో సిజరింగ్ చేస్తారు.
ఇంకోటి ఆమె ప్రైవేట్ అక్కడికి మళ్ళీ అక్కడికి పోతే అక్కడ ట్రీట్మెంటు, అక్కడికి పోకపోతే ట్రీట్మెంట్ లేదు. ఇది కాబట్టి జిల్లాధికారులు వెంటనే స్పందించి ఆమెని సస్పెండ్ చేసి ఆమె పైన ఎంక్వైరీ చేసి ఏం జరుగుతుందో ఎమ్మిగనూరు హాస్పిటల్లో ఒక్కసారి జిల్లాధికారులు గమనించాల్సిందిగా మరి మరి మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, నా పేరు విజిఆర్ కొండయ్య, ఎంవీఆర్పిఎస్ మహర్షి రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు.